చిత్తూరు జిల్లా కుప్పం గుడిపల్లి మండలం బిసానత్తం గ్రామానికి చేరుకున్న నారా భువనేశ్వరి. కుప్పం నియోజకవర్గం నారా భువనేశ్వరి 4 రోజుల పర్యటనలో భాగంగా గుడిపల్లి మండలం బిసానత్తం గ్రామానికి చేరుకున్న నారా భువనేశ్వరికి ఘన స్వాగతం పలికిన టీడీపీ నేతలు, మహిళా కార్యకర్తలు, ప్రజలు.
గవర్నమెంట్ ఇప్పుడు వస్తాను మేడం, ఒక అరగంటలో
తిరుగుతా ఉంటారు. 10, 15 ఏళ్ళ నుంచే తిరుగుతానే ఉన్నారు మేడమ్మా. కూలీ నాలి చేసేవాళ్ళు స్వామి. అట్లే నెలకు నాలుగు సార్లు తిరుగుతా ఉండారు.
ఇక్కడే ఉన్నారు మేడం. ప్రతి వాయిదా కప్ చేసుకో.
నెలకు నాలుగు సార్లు తిరుగుతారు.
మేడం, మేడం, కొంచెం ఇట్లే ఇక్కడ.
గుడిపల్లి మండలంలోని గోశాల వద్ద నీటి బోరును ప్రారంభించిన భువనేశ్వరి. గోశాలను సందర్శించి గోవులకు గడ్డి తినిపించిన భువనేశ్వరి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, తెలుగుదేశం పార్టీ విస్తరణ కమిటీ విభాగ అధ్యక్షులు డాక్టర్ సురేష్ బాబు, మహిళా అధ్యక్షురాలు అనసూయ, వసంతమ్మ, సుగుణమ్మ మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.